హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇవి సంక్రాంతి గురుగులు పాలు పొంగియనికే. ఈ వీళ్ళల్లో కూడా నైవేద్యం దేవుళ్ళకు వండి పెడతారు కాబట్టి ఇవి ముంతలు సంక్రాంతి గురుగులు కాబట్టి చేస్తున్నాము. ఇవి ఆర్డర్ ఉన్నాయని చేసినాము. ఇవి అడుగులు ఇట్లా ఎందుకు చేస్తున్నాం అంటే ఇది కట్టెతోని దీనికి లోపల అనేది గుద్దాలి. ఇట్లా అడుగులు మొత్తము ఇట్లా ఉంటాయి, చింద్రమంద్రంగా ఉంటాయి కాబట్టి లోపల మొత్తం అడుగులు మొత్తం నీట్గా సాఫ్ చేసుకోవాలి. అడుగులు ఇట్లా నీట్గా వస్తాయి, లోపల సైడ్ కూడా ఇట్లా నీట్గా ఉంటాయి. అడుగులు కూడా క్రాక్ రాకుండా ఉంటాయి ఇట్లా చేసుకుంటే. కాబట్టి మేము ఇట్లా సాఫ్ చేస్తాం. అవన్నీ మొత్తము 3 సైజుల కంచులు ఫ్రెండ్స్. అవి కుండల పైన మూతలు అవి. అవి ఆమెకైతే రెడీ అయినాయి. ఇవి ఇంకో ఆమ్ రెడీ చేస్తున్నాం మేము. పాలు కూడా కాగబెట్టుకొని పాలు వంగిస్తుంటారు కొత్త ఇండ్లలోని గృహప్రవేశం ఉంటే. వీటిలో చిన్న చిన్న కూరటి కుండలు అంటే ఇప్పుడు ఇవి కూరటి కుండలు కూడా పెట్టుకుంటారు. వీటికి ఇంకొక అంచు ఉంటది ఫ్రెండ్స్. వీటికైతే 2 అంచులు ఉంటాయి. ఇప్పట్లో అయితే చిన్నగా పెడతారు, అప్పుడైతే అంబలి అది కాస్తుంటాయి కాబట్టి పెద్దగా పెడుతుండ్రి. ఇప్పుడైతే దీనికి 2 అంచులు ఉంటాయి, ఈ కింద ఒకటి పైన ఒకటి ఉంటది కాబట్టి అవి 2 అంచులు ఉంటాయి. చిన్న కూరటి కుండ పెట్టుకుంటుండ్రు ఇప్పుడు. ఇప్పట్లోనైతే ఇంతనే చిన్నగా ఉంటున్నాయి ఇప్పుడు కూరటి కుండలు, పెద్దగా తీసుకుంటలేరు. ఇవి కూరటి కుండలు అయితే కావు, కానీ ఇవి గురుగులు పాలు వంగేనికి సంక్రాంతి గురుగులు ఇవి. ఓకే ఫ్రెండ్స్, ఈ మొత్తము ముంతలు ఒక 700-800 వరకు ఉంటాయి. ఒక 2 రోజులు ఇవి మొత్తం కలిసి 700-800 ఉంటాయి. ఈ సాఫ్ చేసినవి సాఫ్ చేయని మొత్తం. మళ్ళీ వీటిలోనే గుద్దిన తర్వాత మళ్ళీ ఇట్లనే పెట్టకుండా అట్లా బోల్ వేసినట్లు మొత్తం బోల్ వేసుకొని పెట్టుకోవాలి. అడుగులు మొత్తం ఆరనికే వేసుకోవాలి. ఇట్లనే ఎల్లెంకలు పెట్టినామంటే మూతులన్నీ వంకరగా అవుతాయి కాబట్టి బోల్ వేసి పెడితే మూతులు సాపుగా ఉంటాయి. వీటిలో అంచులు. గుద్దినే ఉన్నాయి. అడుగులు అయితే ఇగో ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని మనం లోపల ఇగో అడుగుల లోపల ఇట్లుంటాయి. మళ్ళా ఇట్లున్నాయా, ఇట్లున్నాయి. ఇట్లని మనం ఈ కట్టెతోనైతే సాఫ్ చేసుకోవాలి మొత్తం.
ఇంకా ఇట్లా నీట్గా అవుతాయి. బండలు కింద కొంచెం గచ్చులు గచ్చులు ఉన్నాయి కాబట్టి ఇట్లా వచ్చింది. మొత్తం నీట్గా ఇట్లా సాఫ్ చేసుకోవాలి. లోపల అనేటివి క్రాక్లు ఇడవకుండా ఉంటాయి కాబట్టి మనం నీట్గా సాఫ్ చేసుకుంటూ ఉంటే మంచిగా ఉంటాయి, పోవు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అందరికీ షేర్ చేసి. Okay friends, bye.